గాజ్రా డాన్స్ అది చేయడానికి ఇట్లా ఫ్లేరీగా ఉండేవి చూస్తారు. సాఫ్ట్ మెటీరియల్ ఎంతైనా మనం హ్యాపీగా ఉంటుందండి మెటీరియల్ అయితే. సింపుల్ కట్ అనేది ఇచ్చారు. వీనెక్ ఎంబ్రాయిడరీ మెత్తగా ఉంది మెటీరియల్. మనకి ఇదంతా కూడా ప్రింట్ని హైలైట్ చేస్తూ వర్క్ అనేది క్యారీ చేశారు. హాఫ్ ఆఫ్ the work కొంచెం షైన్ ఉంది మెటీరియల్. థిక్ మెటీరియల్ కాబట్టి లైనింగ్ ఏమి ఉండదు.
లైనింగ్ అవసరం లేదు.
ఇక్కడంతా పింటెక్స్ చేసేసారు. ఇక్కడ కొంచెం డిఫరెంట్ క్లాత్ పెట్టి పాకెట్స్ ఇచ్చారు. చాలా స్టైలిష్ పీస్ ఇది. ఇప్పుడు ఇలాంటి అనార్కలీస్కి క్రేజ్ ఉంది. సో దాంతో చూస్తే మీకు చాలా అందంగా ఉంది. బాంబే కైండ్ ఆఫ్ మెటీరియల్ అంటారు కదా, ఇంపోర్టెడ్ స్టైల్లో ఉంటుంది అది. ఇదంతా కూడా ఇంటర్నల్ లైన్స్ జిగ్జాగ్ వీవింగ్ వచ్చిందండి. ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్, చాలా అందంగా ఉంది డ్రెస్ అయితే.
థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట.
ఓకే,
అండ్ ఇలా ప్రింట్స్ వచ్చినాయి, ఓవరాల్ ప్రింట్స్ వచ్చినాయి, బూటీస్ వచ్చినాయి, చిన్న చిన్న చెమ్కీస్ వర్క్ వచ్చింది అనమాట. ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. మే లైన్ ఇలా వర్క్ వచ్చింది మనకి, బ్లాక్ ప్రింట్ టైప్ ఇలా సీక్వెన్స్ బ్లాక్ ప్రింట్ ఇచ్చినారు. దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇలా పెద్దగా దుప్పట్టా సరే జర్దోజీ కర్దానా బీడ్ వర్క్ ఇచ్చేసారు.
సో పెద్దగా పెద్ద దుపట్టా, యా
మెటీరియల్ అయితే చాలా బాగుంది, మంచి ప్యూర్ క్రేప్ లాగా వచ్చింది.
ప్యాంట్
కాంట్రాస్ట్లో బాటమ్, బాటమ్కి కూడా మనకి ఇలా పాకెట్స్ ఇచ్చారు.
వర్క్ పాకెట్స్
దుపట్టా కూడా ఇలా వచ్చిందండి. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Gana the women's fashion boutique Miyapur అండి. కొత్తగా పెట్టింది స్వర్ణలత గారు. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. లైక్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో. కొత్త స్టోర్ అంటే చాలా సెలెక్టివ్గా తెచ్చుకుంటారు. డెఫినెట్గా మీ అందరికీ బెనిఫిట్ అవుతుంది. ఇక్కడ కూడా ఆఫ్లైన్లో కూడా బాగా సేల్ అవుతున్నాయటండి. షిప్పింగ్ అయితే అడిషనల్. రాలేని వాళ్ళు వీడియో కాల్ చూసుకొని క్లియర్గా చూపించాను. సో మీకు నచ్చిన దాన్ని ఫోటో ఇచ్చేసిన ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే తను ఇస్తారండి. హ్యాపీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. ఆఫ్లైన్ విజిట్ చేస్తే మీకు అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. chandanagar అమి మియాపూర్కి మిడిల్లో వస్తుంది.
PJR.
So yeah so varieties చూస్తూ మాట్లాడదాం. హాయ్ స్వర్ణ, బాగున్నాయి మీ వెరైటీస్ అంతా.
హాయ్ అండి.
సో ఎన్ని రోజులైంది మన ఇక్కడ పెట్టి?
వన్ మంత్ అవుతుందండి, exactly one month. Yeah so yeah offline sale బాగుందండి.
Okay, so మంచిగా ఉంది offline sale.
ఆల్మోస్ట్ ఆల్ మనకి వన్ ఫిఫ్టీ పీసెస్ దాకా సేల్ చేశాను.
సూపర్
సో క్లాత్ ఫ్యాబ్రిక్ అంతా చూసి అండ్ కాస్ట్ కూడా తక్కువ ఉందని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసుకొని మరి నా ప్రోడక్ట్ని సెల్ <laughs> తీసుకుంటున్నారు.
వస్తున్నారు.
I was so happy. And ఆఫ్లైన్లో సెల్ చేసిన అందరికీ చాలా thank you. And మనం ఆన్లైన్ స్టోర్ కూడా స్టార్ట్ చేసాము with the help of Purnima గారు. అండ్ ఫస్ట్ Promotion మన గనాది poornima గారితో స్టార్ట్ చేయాలని ఇన్ని డేస్ వెయిట్ చేశాను.
కంగ్రాచులేషన్స్ మా.
Thank you అక్క.
నిజానికి చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అన్నీ అండి. వన్ బై వన్ చూద్దాము. రేట్లు కూడా చాలా రీజనబుల్. షిప్పింగ్ ఫ్రీనారా? షిప్పింగ్ అడిషనల్ అడిషనల్ ఏ సైజెస్ ఉన్నాయి?
షిప్పింగ్ అడిషనల్ అక్క ప్రస్తుతానికి. M L X L double X L.
Okay అమ్మా.
Yeah
so boutique కూడా ఉంది కదా.
yeah
యాక్చువల్గా తను టైలర్స్ కోసం చూస్తున్నారండి. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళని పంపించినా కూడా తను ఏదైనా కొంచెం అమౌంట్ కూడా మీకు ఇవ్వగలుగుతుంది. ప్రొఫెషనల్ టైలర్స్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ రెఫర్ చేయండి. అడ్రస్ వచ్చేసి ఇది మియాపూర్ అండి. Location ఎక్కడరా మియాపూర్లో?
పీజేఆర్ అండి, మియాపూర్లో chandanagar పీజేఆర్ అంటారు. So
okay, అంటే మియాపూర్ ఎండింగ్ chandanagar స్టార్టింగ్ లాగా వస్తుంది area.
yeah yeah yes almost.
Okay అండి, ఫస్ట్ వన్ ఏం చూపిస్తున్నాం రా?
అయ్యా సో మనకి YouTube ఛానల్ కూడా ఉందాక, దాంట్లో regular updates and ఇవి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అందులో పెట్టేశాను వీడియోస్.
Okay, regular updates ఉంటాయి. ఓకే అమ్మా, ఓకే, ఫస్ట్ అయితే muslin muslin material beautiful printed dress అండి.
యా అయ్యా muslin
సాఫ్ట్ మెటీరియల్తో మనకి ఇదంతా కూడా ప్రింట్ని హైలైట్ చేస్తూ వర్క్ అనేది క్యారీ చేశారు. హాఫ్ ఆఫ్ the వరకు కొంచెం షైన్ ఉంది మెటీరియల్, థిక్ మెటీరియల్ కాబట్టి లైనింగ్ ఏమి ఉండదు.
లైనింగ్ అవసరం లేదు.
యా, దుపట్టా కూడా మనకి ప్రింటెడ్లో ఇలా వచ్చేసిందండి. అండ్ ఏ సైజెస్ ఉన్నాయిరా?
M L X L double X L ఉన్నాయండి.
ఓకే, ప్రైస్ మా
ప్రైస్ సిక్స్టీన్ నైంటీ ఫైవ్ అండి.
sixteen ninety five, shipping additional.
yeah
Premium dress అండి, మంచి వర్క్తో వచ్చింది. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ ఏంటిదిరా ఇది?
రెడ్ మల్మల్ కాటన్ అండి, ప్యూర్ జైపూర్లో, ఫ్రమ్ జైపూర్.
ఓకే
సో ఇది ఇలా వర్క్ వస్తుంది. సో డీటెయిల్ వర్క్ అంటే ఇక్కడ వీనెక్లో వచ్చింది అండ్ మనకి ఇక్కడ హాఫ్ లెంత్లో కూడా మనకి వర్క్ వచ్చింది.
Okay,
So this is a mulmul. పైన టాప్కి వచ్చేసి లైనింగ్ ఉంది, సో కింద లైనింగ్ లేదండి, నీడ్ లేదనిపించింది. That is some type of fashion. అక్క మీరే చెప్పండి మీరు.
యా బాగుందిరా. అంటే ఇది ప్యూర్ కాటన్లో ఫ్రాక్ మోడల్ అండి. మనకి ఇప్పుడు Dasara టైంకి గాజ్రా డాన్స్ అది చేయడానికి ఇట్లా ఫ్లేరీగా ఉండేవి చూస్తారు.
Yeah from
సాఫ్ట్ మెటీరియల్ ఎంతైనా మనం హ్యాపీగా ఉంటుందండి మెటీరియల్ అయితే. సింపుల్ కట్ అనేది ఇచ్చారు, వీనెక్ ఎంబ్రాయిడరీ మెత్తగా ఉంది మెటీరియల్. దుపట్టా సింపుల్గా ఇలా వచ్చేసింది. చాలా సోబర్ డ్రెస్ అండి. దీని ప్రైస్ రా చాలా బాగుందండి, ఎక్స్క్లూజివ్ పీస్, ప్యూర్ కాటన్లో ఇలా వచ్చేసింది.
sixteen ninety five.
నెక్స్ట్ వన్ అండి.
Pure ash ash black అండి, some not black and ash ఇలా ఉంటుంది. సో మనకి ఇక్కడ పాకెట్స్ వచ్చినాయి. సో ఇక్కడ టూ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఇచ్చారు. సో ఇది వచ్చేసి ప్లీట్స్ ఉంది, ఇక్కడ వచ్చేసి వేరే డిఫరెంట్ క్లాత్ తోటి డిజైన్ చేసినారు. నెక్ వచ్చి వీ నెక్. సో ఇక్కడ మనకి నెక్ కూడా ఉంటుంది. This is a point. So ఇది పాయింట్ ఇలా ఉంటుంది. సో ఎలాస్టికేషన్ ఉంటుంది. So this is a dupatta, printed dupatta.
Okay, అంటే డ్రెస్లోనే ఒక మంచి డిజైనింగ్ ఆప్షన్ అయితే ఉందండి. మీరు చూస్తే ఇక్కడ అంతా పింటెక్స్ చేసేసారు. ఇక్కడ కొంచెం డిఫరెంట్ క్లాత్ పెట్టి పాకెట్స్ ఇచ్చారు. చాలా స్టైలిష్ పీస్ ఇది. ఇప్పుడు ఇలాంటి అనార్కలీస్కి క్రేజ్ ఉంది. సో దాంతో చూస్తే మీకు చాలా అందంగా ఉంది. ప్రైస్ రేంజ్ రా? సో ఇది వచ్చేసి Sixteen ninety five, మంచి ప్రీమియం కాటన్ మెటీరియల్.
Sixteen ninety five.
అంటే ఈ అమ్మాయి కొత్తగా స్టార్ట్ చేసింది కాబట్టి అన్ని బెస్ట్ ప్రైజెస్లో పెట్టిందండి. సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో మంచి వర్త్ఫుల్ మెటీరియల్ ఇచ్చింది. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. ఇది కూడా మనకి కాటన్ ఏనారా?
Cotton flakes, cotton flakes అంటారు.
ఓకే,
సో ఇలా design. So straight cut kurti, లోపల లైనింగ్ లేదు యాక్చువల్లీ, sorry.
straight cut kurti. Okay, ఇదేంటంటే కొంచెం ప్రింటెడ్ లాగా ఇచ్చి అక్కడ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారండి. అండ్ దుపట్టా వచ్చేసి మనకి మల్ కాటన్లో వచ్చింది. సాఫ్ట్ మల్ కాటన్లో dupatta with printed. Price range ఎలా ఉంటుందిరా?
Sixteen ninety five అక్క ఇవన్నీ.
ఓకే, సిక్స్టీన్ నైంటీ ఫైవ్. ఇది ఈ మెటీరియల్ అయితే కొంచెం థిక్గా వచ్చిందండి, చాలా థిక్ ఉంది. బాటమ్కి కూడా ఇక్కడ సింపుల్ కట్ ఇచ్చేసారు, మంచి హల్దీ కలర్ వచ్చింది. ఓకే, పాకెట్స్ కూడా వచ్చాయి బాటమ్కి. Nice one.
ఇది కూడా కాటన్. సో మనకి ఏ లైన్ టైప్ అంటారు. సో cut రాదు ఇక్కడ మనకి.
Okay okay.
సో ఏ లైన్లో ఉంటుంది, కింద గేర ఏం ఎక్కువ రాకుండా అలా డిఫరెంట్ స్టైల్. సో ఇక్కడ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చినారు. సో అండ్ బీడ్స్ ఇలా సింపుల్ వీనెక్. సో ఇది దుపట్టా. సో దుపట్టా
దుపట్టా వచ్చేసి మన కాటన్ కాదు, ఇది లోపల కుర్తీ మెటీరియల్ కాటన్ అండి.
కాటన్, పాయింట్ కూడా కాటన్ వచ్చింది.
ఓపెన్ చేసి చూపించిన ప్రైస్ రేంజ్ మా?
Price range fifteen fifteen ninety nine.
ఓకేరా.
Yeah,
next one అండి. ఇది కొంచెం చినాన్లో వచ్చింది మెటీరియల్, ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో. చెప్పమ్మా.
వర్క్ వచ్చేసి అలా printed type Alia cut and also సైడ్కి కట్ ఉంటుంది, లోపల లైనింగ్ ఉండదు.
Alia కట్తో.
ఎవరైనా డిఫరెంట్ మోడల్ కావాలనుకుంటే ఇది ట్రై చేయొచ్చు. సో అండ్ మనకి పర్ల్తో హైలైట్ చేసినారు ఇక్కడ. సో ఇక్కడ బి మనకి చెమ్కీస్ కూడా వచ్చినాయి, V neck and lace lace ప్యాటర్న్తో design చేసినారు. సో ఇక్కడ కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడొచ్చు. సో దుపట్టా వచ్చి ఇలా షిఫాన్ టైప్ ఉంటుంది అండ్ దుపట్టా కూడా బార్డర్ ఇలా ఇచ్చినారు.
ఓకేమ్మా.
సో పాయింట్కి కూడా అలా బార్డర్ ఉంది.
ఇక్కడ సింపుల్ లేస్ వర్క్ అది ఇచ్చేసారండి. కిందంతా ప్రింటెడ్లో వచ్చింది, కొంచెం నైరా కట్ స్టైల్లో ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా ప్రింట్, బ్యాక్ కూడా ప్రింట్ వచ్చేసింది.
Naira and Alia.
మంచి కలర్ అండి, చాలా బాగుంటుంది. Yeah, so price range super అండి.
Thirteen ninety five అండి.
చినాన్లో మనకి థర్టీన్ నైంటీ ఫైవ్ జనరల్గా రావు, బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు.
Cotton with neck neck design ఉంది. సో you can see ఇక్కడ మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట.
ఓకే,
అండ్ ఇలా ప్రింట్స్ వచ్చినాయి, ఓవరాల్ ప్రింట్స్ వచ్చినాయి, బూటీస్ వచ్చినాయి, చిన్న చిన్న చెమ్కీస్ వర్క్ వచ్చింది అనమాట. ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. And not heavy, not simple కాకుండా అలా డిఫరెంట్ లుక్ తోటి డిజైన్ చేసినారు. సో ఇప్పుడు ఇదంతా లేటెస్ట్, ఈ నెక్ మ్యాటర్న్ అంతా లేటెస్ట్ వన్ అనమాట.
Trending
prime yeah. And dupatta వచ్చేసి మనకి ప్రింటెడ్ దుపట్టా వస్తుంది, వైట్ ప్రింట్ కాటన్, ప్యూర్ కాటన్లో వైట్ దుపట్టా చాలా
కాటన్లో, ప్యూర్ కాటన్లో ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఇక్కడ మాత్రమే ఎంబ్రాయిడింగ్ ఇచ్చి మొత్తం ప్రింటెడ్తో simple సీక్వెన్స్తో ఇచ్చారు.
Printed
కలర్ చాలా బాగుందిరా. Okay, price range
twelve twelve forty nine.
okay twelve forty నైన్లో ఒక మంచి ఆఫీస్ వేర్ డ్రెస్ ఇందాక చూసింది. ఇదేంటంటే మనకి handloom మెటీరియల్తో
Co-ord set handloom material. ఇది కాటన్ ఫ్లేక్స్లో మనకి ఇలా వస్తుంది అనమాట. సో వర్క్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. మనం ఎన్ని టైమ్స్ వాష్ చేసినా కాటన్ ఫ్లేక్స్లో డిఫరెన్స్ ఏంటంటే ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి ఏంటంటే ఎన్ని టైమ్స్ వాషింగ్ చేసినా కూడా మనకి క్లాత్ డిస్టర్బ్ అవ్వకుండా అలా థిక్గానే ఉండిపోతుంది.
థిక్గానే ఉంటుంది.
సో అందుకోసం నేను ఎక్కువ కాటన్ ఫ్లేక్స్లో అంటే ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి గురించి ఆలోచించి ఇలా తీసుకున్నా. This is a co-ord set. కింద మనకి ఏ లైన్ వస్తుంది అండ్ కట్ వర్క్ ఉంది. సో డిజైన్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారు ఇక్కడ ప్యాటర్న్.
ఆఫీస్ వేర్కి ఏ లైన్ చాలా బాగుంటుందిరా.
యా, Kutch work, yeah
ఇదంతా కూడా కచ్ వర్క్ అండి, మొత్తం ఎంబ్రాయిడరీ, థిక్ మెటీరియల్, మంచిగా వాష్ చేసుకుని వాడుకోవచ్చు. ప్రిన్స్ కట్ కూడా ఉంది, స్లీవ్స్ కూడా వర్క్ ఇచ్చారు.
work ఇచ్చారు.
బాటమ్ ఇలా వచ్చేస్తుంది బ్లాక్ సేమ్ మెటీరియల్తో.
Yeah, fourteen ninety nine,
price range okay fourteen ninety నైన్లో వస్తుంది. నెక్స్ట్ అవుట్ఫిట్ అండి. ఇదంతా ప్రింటెడ్ కాన్సెప్ట్లో ప్యూర్ మస్లిన్ మెటీరియల్తో వచ్చేసింది. ఇంటర్నల్గా షాడో ప్రింట్, నెక్ లైన్లో మాత్రం మొత్తం కూడా not work, కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. ఇదంతా కూడా బ్యూటిఫుల్ ప్రింట్ అండి. ఈవెన్ దుపట్టా మీద కూడా అదే ప్రింట్ క్యారీ చేశారు. మంచి ప్లజెంట్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి సిక్స్టీన్ నైంటీ ఫైవ్లో బాటమ్ ఇలా వస్తుందండి.
sixteen ninety five.
కలర్ డిఫరెంట్గా ఉంది, ప్రింట్ కూడా బాగుంది. హెవీ వర్క్స్ అలా కాకుండా ప్రింట్తో స్టైల్ చేయాలనుకునే వాళ్ళకి బెస్ట్ పీస్ ఇది. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ కూడా మనం కాటన్లో చూస్తున్నామండి. ఇందాక ఒకటి చూసాం కదా,
ఇందాక బ్లాక్ చూసాము, ఇందులో అదర్ అదర్ కలర్ బ్రిక్ కలర్ అంటారు అది.
ఓకేనా?
సో ఏ సేమ్ ఏ లైన్ ఇలా వర్క్ వచ్చింది మనకి. బ్లాక్ ప్రింట్ టైప్ ఇలా సీక్వెన్స్ బ్లాక్ ప్రింట్ ఇచ్చినారు. దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది.
ఇలా పెద్దగా దుప్పట్టా, ఫ్రాక్ మోడల్ ఇది.
సో పెద్దగా పెద్ద దుపట్టా, ఫ్రాక్, అది ఫ్రాక్ మోడల్ అక్క. Sir
yeah, అంటే విత్ దుపట్టా వితౌట్ దుపట్టా కూడా వేసుకోవచ్చు. ఇది బాగుంది.
yeah
ప్రైస్ రేంజ్ మా?
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అండి.
ఓకేరా. సో నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్లోనే ఇంకొక కార్డ్ సెట్ చూస్తున్నామండి. ఇంక ఇవి కంఫర్టబుల్ మెటీరియల్, కలంకారీలో కొంచెం అన్ని ఏజెస్ వాళ్ళు వాడుకోవచ్చు అండి.
యా, కలంకారీ వాడుకోవచ్చు.
ప్రిన్స్ కట్తో వచ్చింది, ఫిట్టింగ్ బాగుంటుంది. క్లోజ్డ్ నెక్, ఇదంతా కూడా మనకి వుడెన్ బటన్స్తో స్టైల్ చేసి ఇక్కడ మాత్రం స్లిట్ ఇచ్చారు.
స్లిట్ ఇచ్చారు.
ఓకేరా. సో సైడ్ స్లిట్ కూడా ఉంది, పాకెట్స్ వచ్చాయి. మొత్తం కూడా ఇంటర్లాక్ చేసిన మెటీరియల్ అండి. So this is the bottom. Bottom మనకి సెమీ ప్లాజో లాగా థిక్ మెటీరియల్తో వచ్చిందండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది.
యా, హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ వచ్చినాయి మనకి.
యా, ఎల్బో స్లీవ్సే కొంచెం Fold చేసి ఇచ్చారు, వేసుకుంటే బాగుంటుంది క్లాసీగా.
Yeah, elbow sleeves. Yeah yeah class ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అండి.
price మా? ఓకేరా. సో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మీకు రోమన్ సిల్క్ మెటీరియల్లో వస్తుంది. మంచి వైన్ కలరా, వైన్ కలర్కి ఇలాంటి పీచిష్ కలర్ తోటి దుపట్టా.
వైన్ కలర్కి పీచ్. సో మనకి బార్డర్ ఈ డిజైన్ ఎలా ఉందో ఆ డిజైన్కి తగ్గట్టుగా దుపట్టా డిజైన్ చేసినారు.
ఓకే,
అండ్ మనకి కింద లైనింగ్ ఉంటుంది. వీనెక్ లేటెస్ట్, ఇప్పుడు వీనెక్ బాగా నడుస్తుంది కదా, సో ట్రెండ్లో ఉండేలాగా తీసుకొచ్చా. So this is a pant.
మంచి ఫెస్టివల్ డ్రెస్ అండి. సిక్స్టీన్ నైంటీ నైన్లో మంచిగా ఉంది కలర్ కాంబినేషన్, ఈ వర్క్ అది fabric కూడా చాలా సాఫ్ట్ ఉందండి.
Yeah,
నెక్స్ట్ వెరైటీ చూద్దాం రా. సో ఇంకొకటి ప్రింట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇది మెటీరియల్ వచ్చేసి కొంచెం సాటిన్ లాగా సాఫ్ట్ వచ్చింది.
satin లాగా ఉంటుంది, సాఫ్ట్.
ప్రింట్ అయితే హైలైట్ ఉందండి, చాలా బాగుంది క్లాసీగా. Three by four sleeves and ఇక్కడ వచ్చేసి యా గోటపత్తి వర్క్ వచ్చింది.
ఇక్కడ నెక్ మొత్తం వర్క్. యా, సో గోటపతి వర్క్ మనకి చూడొచ్చు, ఇలా కట్ వర్క్ ఇచ్చినారు. సో దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. సో దుపట్టా కూడా మనకి రౌండ్ మనకి వర్క్ వస్తుంది అనమాట. సో I mean ఇలా దీని దుపట్టా లాగా పే చేసినారు. సో ప్రైస్ వచ్చేసి థర్టీన్ థర్టీన్ నైంటీ ఫైవ్ అండి అది.
సో మంచి రస్ట్ ఆరెంజ్ కలర్ అండి, బాగా క్రేజ్ ఉన్నటువంటి కలర్ కాంబినేషన్. ఆరెంజ్ అసలు ముందుగా సెల్ అయిపోతుందిరా.
<laughs> అవును,
అండ్ ఇక్కడంతా కూడా జర్దోజీ పింక్ కలర్లో ఇచ్చేసారండి. మిర్రర్ మీద జర్దోజీ వర్క్ ఇచ్చారు. ఇదే వర్క్ మనకి కుర్తీ అంతా కూడా ఫాలో చేశారు.
అక్కడ చిన్న చిన్న బూటీస్. యా,
ప్యూర్ కాటన్ లైనింగ్ ఇచ్చారండి. దుప్పటా వచ్చేసరికి మనకి ఇలాంటి సాఫ్ట్ చందేరి కైండ్ ఆఫ్ మెటీరియల్తో మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్తో వచ్చేసింది. బాటమ్ కూడా మనకి ఇలా పట్టు స్టైల్ మెటీరియల్ వస్తుందండి. ప్రైస్ రేంజ్ మా
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అండి.
ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్. చాలా బాగుంది డ్రెస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్లో మనకి ఒక long frock with dupatta.
Long frock pure mul.
Okay,
So మనకి ఇక్కడ డిజైన్, సో మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్ ఇచ్చినారు, సీక్వెన్స్ ఇచ్చినారు. అండ్ ఇక్కడ బంచ్ ఫ్లవర్స్ లాగా వచ్చింది. సో అంటే సమ్ I mean మనకి ఏదైనా పార్టీ వేర్ ఇలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో లాంగ్ ఫ్లేరీగా ఉంటుంది.
ఫ్లేరీగా ఎంత ఫ్లేర్ వచ్చిందో చూడండి.
సో ఇలా మల్ కాటన్.
ప్యూర్ మల్ కాటన్ మెటీరియల్తో చాలా లైట్ వెయిట్ ఉంది. అంతా కూడా కలీస్ వచ్చాయండి.
యా, సో అక్కడ
ఓకే, స్లీవ్స్ కూడా ఇలాగ మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ ఏదైతే వర్క్ మనకి ఇక్కడ ఉందో అదే వర్క్ ఇలా స్లీవ్స్ మీద వచ్చిందండి.
హ్యాండ్స్కి.
అండ్ దుపట్టా కూడా మనకి సేమ్ మల్ కాటన్ మెటీరియల్తో అక్కడక్కడ ఈ బూటీ వర్క్తో వచ్చేసింది.
Yeah,
Price range
sixteen double nine అండి.
మంచి ప్లజెంట్ పింక్ కలర్ అండి. ఓకే, సో త్రీ పీస్లో వన్ మోర్ సెట్. ఇది కలర్ చాలా బాగుందండి.
Muslin material.
Muslin material with lining ఉంటుంది. సో మనకి ఇక్కడ నెక్ దగ్గర సింపుల్గా ఇచ్చేసి ఇక్కడ హైలైట్ చేశారు, వర్క్తో హైలైట్ చేశారు. సో కింద కూడా మనకి వర్క్ వచ్చింది and printed work with some embroidery work కూడా వచ్చింది.
Okay
సో highlight చేయడానికి, డ్రెస్ని హైలైట్ చేయడానికి this is the highlight part అనమాట ఈ డ్రెస్లో.
okay ఓకే
దుపట్టా కూడా సేమ్ సీక్వెన్స్ అలా ఇచ్చినారు.
ఓకే ప్రైస్
ప్రైస్ వచ్చేసి థర్టీన్ నైంటీ ఫైవ్.
సో మంచి ప్లజెంట్ కలరేనండి త్రీ పీస్లో. ఇది వితౌట్ లైనింగ్ వస్తుంది. ఇది మస్లిన్ కంటే థిక్గా కొంచెం సాటిన్ లాగా ఉంది కదరా, లైనింగ్ కూడా ఉందా?
ఉందక్క లైన్, యా లైనింగ్ ఉందండి, Cotton, pure lining cotton వచ్చింది మనకి.
super. ఓ
సో వర్క్ వర్క్ ఉంటుంది, వీ నెక్ వర్క్, అంటే అంత డీప్గా ఏమి ఉండదు. సో క్లియర్ మనకి simple.
సింపుల్గా కోల్కతా వర్క్ ఇచ్చారండి, zardozi కర్దానా బీడ్ వర్క్ ఇచ్చేసారు.
Yeah
మెటీరియల్ అయితే చాలా బాగుంది, మంచి ప్యూర్ క్రేప్ లాగా వచ్చింది.
pant
కాంట్రాస్ట్లో బాటమ్, బాటమ్కి కూడా మనకి ఇలా పాకెట్స్ ఇచ్చారు.
work pockets.
Dupatta కూడా ఇలా వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ ప్లజెంట్ కలర్ ఇది. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ప్రైస్ రా నైన్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంది.
ఇది nineteen yeah nineteen ninety nine ninety nine yeah.
Nineteen ninety nine shipping additional ఉంటుంది. Okay,
So ఇది ఆలియా కట్, మనకి పైన ఆలియా కట్లో ఇలా డిజైన్ హైలైట్ చేసినారు. సో పర్ల్స్ ఉంది అండ్ వర్క్ ఇచ్చినారు నీట్గా. So soft cloth,
colour బాగుంది, డిజైన్ కూడా బాగుంది. మెటీరియల్ ఇది ఎలా చెప్పాలి, చాలా సాఫ్ట్ ఉంది.
satin type,
<laughs> ఓకే, దుపట్టా ఇలా సింపుల్గా వచ్చేసింది.
simple,
ప్రైస్ కూడా మనకి థర్టీన్ నైంటీ ఫైవ్లో ఉందండి.
thirteen ninety five.
ఇంత మంచి వర్క్, డిజైన్, ఫ్యాబ్రిక్ ఎవ్రీథింగ్ చాలా పర్ఫెక్ట్ ఉంది. సో మీరు నియర్ బై ఉండే వాళ్ళైతే విజిట్ చేస్తే మీరు క్వాలిటీ ఫీల్ అవ్వచ్చు.
Visit చే
ట్రయల్ రూమ్ ఉంది, ట్రయల్ చేసుకుని తీసుకోవచ్చు అండి. అగైన్ మనకి ఇది ప్రింట్ అండ్ సీక్వెన్స్ కాన్సెప్ట్లో మంచి బేబీ పింక్ కలర్లో వచ్చిందండి. ఇలా రౌండ్ నెక్ ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. ఇక్కడ ప్రింట్ అండ్ సీక్వెన్స్ వర్క్ కూడా హైలైట్ అవుతుంది. బాటమ్ వచ్చింది అండ్ దీనికి వచ్చేసి మీకు ఇలా లైనింగ్ కూడా ఇచ్చారండి.
లైనింగ్ వచ్చింది.
ప్రైస్ రేంజ్ మా
సిక్స్టీ ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ అండి.
Fifteen ninety five. Dupatta కూడా మనకి ఇలా మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చిందండి. కలర్ అది నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి స్వర్ణకి, తను మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకొని కొనుక్కోవచ్చు.
యా
నెక్స్ట్ ఇది మీకు సెవెంటీన్ ఫిఫ్టీ రేంజ్లో వస్తుందండి. ఫ్రాక్ లాగా ఉంది, కింద వరకు వస్తుంది.
ఏ లైన్ టైప్ ఇది కూడా. సో మనకి ఈ ఇక్కడ ప్రింట్ ఇచ్చి దానికి వర్క్ హైలైట్ చేసినారు. సో ఇక్కడ సేమ్ స్లీవ్స్కి కూడా డిఫరెంట్గా.
స్లీవ్స్ కూడా స్లీవ్స్ కూడా మనకి ఇక్కడ ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ ఇచ్చి ఇదంతా కూడా బెలూన్ స్లీవ్ లాగా పెట్టారు. స్లీవ్తోనే హైలైట్ అవుతుందండి ఇది. ఇక్కడ కూడా వర్క్ ఇచ్చారు. ప్రింట్ కూడా మనకి డిఫరెంట్ ప్రింట్, ప్యూర్ కాటన్ మెటీరియల్తో. ప్రైస్ రేంజ్ మా ఓకే.
సెవెంటీన్ ఫిఫ్టీ అండి.
సో నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ కలర్లో అండి, ఫ్రాక్ మోడల్తో. సో బాగుంది యూనిక్గా ఇది కూడా.
ఏ ఏ లైన్.
యా,
సో మనకి
స్లీవ్స్కి వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది.
యా ఇప్పుడు వీనెక్ ట్రెండ్ కాబట్టి మనం మోస్ట్లీ వీనెక్ మీద కాన్సన్ట్రేట్ చేసాం, అందుకే ఇది V V neck and overall work వచ్చింది, ప్యాచ్ వర్క్ లాగా ఇలా వచ్చింది అనమాట. ఇక్కడ కట్ ఉండదండి మనకి, లోపల లైనింగ్ కూడా ఉంటుంది, అవైలబుల్ ఉంది. అండ్ మనకి ఆర్గంజా దుపట్టా వచ్చింది. సో సైడ్స్కి చూడొచ్చు వర్క్ అండ్ సమ్ మధ్యలో బూటీస్ వచ్చినాయి. You can see this is overall dress అండి.
okay, ప్రైస్ మా
థర్టీన్ Thirteen ninety five అండి.
Okay.
So brown colour, chocolate brown.
Material ఏంటంటే ఇది కొంచెం మనకి బాంబే కైండ్ ఆఫ్ మెటీరియల్ అంటారు కదా, ఇంపోర్టెడ్ స్టైల్లో ఉంటుంది అది.
So
ఇదంతా కూడా ఇంటర్నల్ లైన్స్ జిగ్జాగ్ వీవింగ్ వచ్చిందండి. ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్, చాలా అందంగా ఉంది డ్రెస్ అయితే.
సో ప్యాంట్ వచ్చేసి ఇలా ప్లాజో
ప్లాజో, సారీ మనకి ఇది షరారా అండి.
షరారా టైప్.
ఓ నైస్ వన్ అండి.
Yeah,
ఇది వచ్చేసి మనకి కొంచెం క్రేప్ మెటీరియల్, సారీ జార్జెట్ లాగా వచ్చింది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్, ప్రైస్ చాలా రీజనబుల్ అండి, థర్టీన్ నైంటీ ఫైవ్లో వచ్చేస్తుంది.
thirteen ninety five.
ఓకేరా. నెక్స్ట్ సో జార్జెట్ మెటీరియల్ మీద మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, చాలా ప్లజెంట్ క్లాత్ అనమాట. కలర్ కూడా బాగుంది, లైనింగ్ కూడా వచ్చిందండి. ఇది కూడా ప్రింట్ మీ హైలైట్ చేస్తూ ఇలాగా మనకి జర్దోజీ వర్క్ ఇచ్చారు. ఆర్గాన్జా డిజిటల్ ప్రింటెడ్ దుప్పట్టా వస్తుంది. ఇది థర్టీన్ నైంటీ నైన్లో బెస్ట్ ప్రైస్లో ఉంది. మెటీరియల్ కూడా బాగుందండి. So white and black combination Roman silk material పైన వస్తుంది. ఇదేంటంటే మీకు ఇంకా రెగ్యులర్ ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటుంది. Price range only twelve forty nine అండి, చీపెస్ట్ ప్రైస్. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్కే. ఈవెన్ దుప్పట్టా పైన కూడా మనకి ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఇదేంటంటే మీకు దుప్పట్టా కూడా బాగుందండి, పెద్ద దుప్పట్టానే ఇలా ఫోల్డ్ చేసేసి ఉంది, బాగుంది మెటీరియల్ అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇది కూడా మనకి త్రీ పీస్ డ్రెస్లోనే రెగ్యులర్ పార్టీ వేర్ లేదంటే ఆఫీస్ వేర్గా కూడా వాడుకోవచ్చు. ప్రైస్ రేంజ్ మా
Thousand I mean thousand fifty అండి.
Only thousand ఫిఫ్టీలో Roman silk, మీకు లోపల కూడా వర్క్ అది వచ్చి లైక్ లైనింగ్ వచ్చింది.
Yeah, thousand fifty. లైనింగ్ వచ్చింది మనకి V neck. So you can see border, ఇది వీనెక్లో బార్డర్ చూడొచ్చు మనం. And this is Banarasi dupatta. So dupatta కూడా చాలా లెందీగా ఉంటుంది. సో పార్టీ వేర్ కానీ మా ఫంక్షన్ వేర్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు దసరా సీజన్ కూడా చాలా బాగుంటుంది ఇది.
రీజనబుల్ ప్రైస్ అండి. ఓకే.
దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర, ash ash green and this one.
ఆహా, ఏం కలర్స్ రా? Okay. So కాటన్లో మనకి ఇంకొక త్రీ పీస్ డ్రెస్ అండి, ఇలా frock model, మరి
Pure Jaipur cotton అండి. సో మనకి ఇలా వీనెక్ వచ్చింది. సో ప్యాటర్న్ చాలా డిఫరెంట్గా, అంటే వీనెక్ అలా వదిలిపెట్టకుండా మనకి ఇలా సమ్ క్లాత్ కవర్ చేశారు. అండ్ ఇక్కడ మనకి బార్డర్ టైప్ ఇలా వచ్చింది డిఫరెంట్గా. And this is overall work. కింద మనకి frock, yeah so
ఫ్రాక్ వచ్చింది, మరి లెందీగా లేకుండా మనకి యాంకిల్ వరకు కొంచెం అబోవ్ యాంకిల్ వస్తుంది.
యా అండ్ ప్యాంట్ వచ్చి ఇలా printed type and dupatta.
dupatta భలే ఉందండి దుప్పట్టా కూడా. సో ఓవరాల్గా ప్రైస్ ఎంతమ్మా?
So sixteen double nine అండి.
సిక్స్టీన్ డబల్ నైన్.
యా,
మనకి షోరూంలో ఏ టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండే డ్రెస్ అండి, బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి చినాన్ మెటీరియల్లో three piece dress. Okay, యా, ఇక్కడంతా బార్డర్ హైలైట్ చేసేసి దుపట్టా కూడా సింపుల్ షిఫాన్ దుపట్టా ఇలా వచ్చేస్తుంది.
With మనకి బార్డర్ హైలైట్ చేసి
ప్రైస్ రేంజ్నా?
thirteen ninety three, thirteen ninety five.
ఓకేనా. Okay, so ఇది థర్టీన్ నైంటీ ఫైవ్లోనే ఇది ఇందాక ఒకటి చూశారు, అందులో ఇంకో సైజారా?
Yeah, size అంతే డిఫరెంట్ అక్క.
ఓకే, బాగుంది. నెక్స్ట్ వన్ అండి, యూనిక్గా కొంచెం ఆఫీస్ వేర్కి బాగుంటాయి కదా ఇలాంటివి.
యా, సో ప్లెయిన్ ప్లెయిన్ అండి, టోటల్ ఓవరాల్ ప్లెయిన్ వస్తుంది. మనకి నెక్ మాత్రమే హైలైట్ చేశారు.
Okay
And Kalamkari dupatta and point highlight, ఈ two dupatta and point highlight చేసి ఇది నార్మల్గా ప్లెయిన్ ఇచ్చేసినారు అనమాట. ఇది ఒక different type.
okay, pure కాటన్లో ఇది ఒకసారి చూపిద్దామా?
Yeah, pure cotton. Yeah,
ఎంతమ్మా ప్రైస్ ఇది?
Fifteen ninety five అక్క.
Fifteen ninety five. Dupatta ఇలా మంచి colour combination చాలా బాగుందండి.
Yeah
అన్ని ఏజెస్ వాళ్ళు వాడచ్చు. ఇంకా sizes అన్ని medium to double X L రా?
yeah yeah medium to double X L అక్క.
ఓకే అమ్మా. నెక్స్ట్ వన్ అండి.
కాటన్, ఇది కూడా కాటన్. ఇది మనకి వైట్ థ్రెడ్తో హైలైట్ చేశారు. సో మధ్య మధ్యలో గోల్డ్ అవుటింగ్ ఇచ్చినారనమాట. సో ఇక్కడ నియర్ బై ప్లీట్స్ ఉంటాయి. And not long length, A type A line అనుకోవచ్చు మనం ఇది. So not umbrella, it's A line type. Dupatta వచ్చేసి ఇలా ఉంటుంది.
కలర్ భలే ఉంది కదా.
సో మనకి ప్యాంట్కి కూడా ఇలా హైలైట్ చేసినారు.
ఓకేరా. ప్రైస్ మా?
సో ప్రైస్ వచ్చేసి fifteen double nine.
Okay. So ఇంకొక బ్యూటిఫుల్ కలర్లో ఇంకొక డ్రెస్ అండి. కొంచెం semi party wear, office వేర్గా కూడా బాగానే ఉంటుంది. Material Chanderi style linen,
Chanderi style, high neck part highlight చేసి సింపుల్గా అలా ఇచ్చినారు. సో మనకి అక్కడక్కడ I mean gold thread sequence ఉండడం వల్ల మనకి షైనింగ్ లుక్ ఉంటుంది అనమాట, గ్లిటర్ అవుతా ఉంది.
కొంచెం అలా కొంచెం గ్లిటర్ అవుతుంది. పార్టీ వేర్కి, నైట్ ఫంక్షన్స్కి అన్నిటికీ బాగుంటుంది. ఫెస్టివ్ వేర్గా కూడా కలర్ కాంబినేషన్ బాగా ప్లజెంట్గా ఉందండి.
యా
ప్రైస్ రా?
Thirteen ninety five.
ఓకేరా. సో కొంచెం సోబర్ లుక్లోనే థ్రెడ్ వర్క్తో ఇంకొకటి అండి. మెటీరియల్ ఏమొస్తుందమ్మా?
కాటన్ టైప్ అండి, అంటే ship yeah thick మీద yeah
pure cotton కాదు, కొంచెం థిక్ మెటీరియల్, సాఫ్ట్గా ఉంది. ఓకేరా. మొత్తం ఎంబ్రాయిడరీతో వచ్చింది.
యా ఎంబ్రాయిడరీ, వైట్ ఎంబ్రాయిడరీతో మనకి ఇలా ప్యాచ్ ఇచ్చినారు. సో మధ్య మధ్యలో బూటీస్ ఇచ్చారు. సో దుపట్టాకి ఇలా లేస్ హైలైట్ చేశారు వైట్ కలర్లో. సో లుక్ బాగుంది.
లుక్ బాగుందిరా.
అండ్ దీంట్లోనే ఇంకో yellow and cream colour two colours ఉన్నాయి మనకి.
ఓకే, ఇది ఎంబ్రాయిడరీతో కాటన్లో చెప్పరా.
సో ఇది కాటన్ అండి. మనకి నెక్ పార్ట్ మొత్తం ఇలా హైలైట్ చేశారు. సో ఓపెన్ మనకి we can open till two parts ఇలా ఉంటుంది. సో నెక్ ఇలా ఉంటుంది.
సో స్లీవ్స్ కూడా ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. ఈ వర్క్ అనేది ఇదంతా కూడా క్యారీ చేశారు. డాబీ వీవింగ్, లోపల కూడా మల్ కాటన్ లైనింగ్ వచ్చింది. Simple work and bottom highlight ఉందండి మనకి ఇలా tulip, yeah tulip bottom అంటున్నారు కదా అది.
dhoti type అండి. Yeah tulip okay
ఇది కూడా మల్ కాటన్లోనే ఇక్కడ వరకు లైనింగ్ కూడా ఇచ్చినట్టున్నారు. ఇక్కడ కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది. చాలా అందంగా ఉంది డ్రెస్. ప్రైస్ రేంజ్ మా nineteen hundred.
nineteen hundred yeah
Pure కాటన్లో ఇంకా చాలా హాయిగా వేసుకోవచ్చు అనమాట మెటీరియల్ అది. స్టైల్ స్టైల్గా ఉండింది అండ్ రీజనబుల్ ప్రైస్ అండి ప్యూర్ కాటన్లో. ఇదిరా muslin crepe, yeah లైనింగ్తో వచ్చిందండి.
muslin crepe, so with lining వచ్చింది మనకి. సో నెక్ పార్ట్ వచ్చేసి ఇలా వర్క్ ఇచ్చినారు. సో టోటల్ ఆల్ ప్లెయిన్ అంటే ప్రింటెడ్ టైప్ ఉంటుంది మనకి. నెక్ మాత్రమే హైలైట్ అయింది అనమాట. So three by fourth hands with pant.
మంచి ప్లజెంట్ కలర్ అండి. సిక్స్టీన్ నైంటీ ఫైవ్ రేంజ్లో బ్యూటిఫుల్ ప్రింట్తో వచ్చింది. బాగుంది, సాఫ్ట్ ప్రీమియం మెటీరియల్లే. అండ్ ఇంకొక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది కలర్ వైజ్. మంచి ప్రింటెడ్ ఆప్షన్తో వచ్చిందండి.
ఆపేస్తారా పడిపోతుంది.
ఇలా కొంచెం సిల్క్ స్టైల్ మెటీరియల్ వస్తుంది. పార్టీ వేర్, ఫెస్టివ్ వేర్ లాగా బాగుంది.
చిన్న ఇవి కూడా
ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్, జర్దోజీ వర్క్ అలా ఇచ్చారు. సో దుపట్టా అండి, దీనికి వచ్చేసి దుపట్టా మొత్తం కూడా ప్రింటెడ్ విత్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఇలాంటి లోటస్ ప్రింట్స్ మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. కట్స్ కూడా బాగా వచ్చింది. Price range
thirteen something thirty fifteen forty
fifteen forty. మనకి బాటమ్ కూడా బాగుందండి.
bottom
yeah, ఇంకొకటి వైట్ కలర్లో ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇదేంట్రా?
పింక్ దుపట్టాతో హైలైట్ అయింది.
ఓకే, So pure cotton material.
Pure cotton. Yeah, మనకి ఇక్కడంతా దీన్ని ల- ఆ, కలంకారీ, లక్నోకి కలంకారీ వర్క్ వచ్చింది. సో మధ్య మధ్యలో డిఫరెంట్, అంటే డిఫరెంట్ కాంబినేషన్స్తో స్టైల్ చేశారండి. So we cannot say single model అని. సో ఇది కాటన్, ఇక్కడ వచ్చేసి నెట్టెడ్, అలా డిఫరెంట్గా ఉంది. సో హ్యాండ్ పెయింట్ అండ్ మనకి పర్ల్ వర్క్తో డిఫ్ డిజైన్ చేసినారు. సో మధ్యలో బీడ్స్ వచ్చాయి. So this is overall look.
Okay,
Dupatta pink వచ్చింది, కాంట్రాస్ట్ దుపట్టా విత్ ప్యాంట్ అలా వైట్ కలర్లో ఉంది అనమాట.
ఓకేనా. ఇలా మంచి హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్తో కలర్ఫుల్గా చాలా అందంగా ఉంది.
Cotton, yeah,
వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో వచ్చేస్తుందండి. రియల్లీ బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకొకటి two piece co-ord set అనా?
co-ord set అండి.
Okay
Cotton, pure cotton co-ord set.
Okay, జర్నీస్కి ట్రావెలింగ్స్కి దానికి చాలా బాగుంటుంది.
So
ఆఫీస్ వేర్గా.
ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటుందండి. సో
బాటమ్ అండి. యా, ప్రైస్ రేంజ్నా
ఇది ఫిఫ్టీన్ డబల్ నైన్ ఉంటుందండి.
fifteen double nine.
Yeah, ఫిఫ్టీన్ చిన్న
Okay, one more co-ord set అండి, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్లో. యా, అది ఏదైనా ప్రైస్ మీకు అటు ఇటు ఉంటే తను చెప్తుంది.
యా ప్రైజెస్
ఓకే, ఇదేంటంటే మొత్తం హకోబా స్టైల్ మెటీరియల్, ప్యూర్ కాటన్తో వచ్చిందండి. ఇక్కడ బటన్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు క్లోజర్ కాలర్ బటన్స్ ఇచ్చేసారు. వన్ సైడ్ మొత్తం హెవీ ఎంబ్రాయిడరీతో హైలైట్ చేసి ఇంకొక సైడ్ ఏమో మనకి హకోబా లీఫీ డిజైన్ ఇచ్చారండి. సో లైనింగ్తోనే వచ్చింది డ్రెస్ అనేది. బాటమ్ ఉంది.
మనకి బాటమ్
అండ్ ఇది price range of fifteen.
fifteen ninety five ninety five
Okay, బాటమ్కి కూడా మనకి ఇలా వర్క్ ఇచ్చారండి, సింగిల్ సైడ్ ఇలా. ఇది క్లోజ్డ్ కదా?
yeah
ఓకేరా. ఇలా బాటమ్ కూడా ప్యూర్ కాటన్ మెటీరియల్తో మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకే అమ్మా. సో ఇవన్నీ కూడా చాలా ప్రీమియం మెటీరియల్స్ అండి. బాగున్నాయి కలెక్షన్ అయితే, రీజనబుల్ ప్రైజెస్. కొత్త షాప్ కదండి, చాలా టైం తీసుకొని మంచిగా సెలెక్షన్ చేసి తీసుకొస్తారు. ఇదంతా కూడా బీడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అలా వచ్చింది.
ప్యూర్ మల్ కాటన్ అండి. సో మనకి వీనెక్ వీనెక్లో మనకి బ్లూ పర్ల్స్తో డిజైన్ చేసినారు.
ఓకే,
సో అండ్ కింద కూడా మనకి ప్రింట్ ఇచ్చి ప్రింట్ ప్రింట్ అరౌండ్ మనకి బీడ్స్తో డిజైన్ చేసినారు.
ఓకేరా
సో ఇది ప్యూర్ మల్ కాటన్, దుపట్టా కూడా అంత ప్రింటెడ్ ఉందన్నమాట.
ఓకేరా. ఇదేంటంటే ఫ్రాక్ మోడల్ అండి, లాంగ్ ఫ్రాక్, ప్యూర్ మల్ కాటన్ మెటీరియల్తో.
ఏ లైన్
ఇదంతా స్లీవ్స్ని హైలైట్ చేశారండి.
హైలైట్ చేసి
బాగా థ్రెడ్ వర్క్, హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇక్కడక్కడ మనకి వర్క్ ఇచ్చేసారు. ఇక్కడ ఇలా ఇలా ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చేసింది కదా.
యా, ఏ లైన్ టైపే మనకి అలా cotton pant with pure mul cotton అండి.
ఓకే
ఇది మనకి pure hand work.
ఓకే,
So around seventeen hundred పడిందండి.
అంటే క్వాలిటీ ఉంది, హ్యాండ్ వర్క్ ఉంది కదండి, కొంచెం కాస్ట్ ఎక్కువే పడుతుంది. అండ్ ఇది చాలా వాంటింగ్ కలర్ అండి. దుపట్టా రాదరా దీనికి?
లేదక్క, ఇది కూడా some co-ord set type.
Okay, మొత్తం ఇక్కడ కూడా ఇలా ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ప్రింట్ కాదు.
Yeah,
బాటమ్ కూడా సేమ్ మెటీరియల్తో, బాంబే కైండ్ ఆఫ్ కాటన్ అంటారు కదా, అదనమాట.
same
ప్రైస్ మా?
fifteen double nine.
ఓకేనా. ఇది ఇంకొక టూ పీస్ డ్రెస్ అండి, కాటన్లో వస్తుంది.
ఇది కార్డ్ సెట్, ఇది కూడా కార్డ్ సెట్.
ఓకే, Bottom వచ్చేసి మనకి కొంచెం లూజ్ ప్యాంట్ లాగా సల్వార్ ప్యాంట్ వచ్చిందండి.
Yeah.
Okay, office wear dress ఇది.
Yeah, office wear dress.
Price Only twelve ninety five.
So twelve ninety five అండి. Yeah.
So next ఇది ఫిఫ్టీన్ నైంటీ నైన్లో ప్యూర్ కాటన్లో. సో ఇది కూడా మనకి ఫిఫ్టీన్ నైంటీ నైన్లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది అవుట్ఫిట్ అయితే. ఇదంతా ఎంబ్రాయిడరీ, బీడ్ వర్క్ ఇదంతా వచ్చింది. స్లీవ్స్ కూడా ఇలా బెలూన్ స్లీవ్స్ డిజైనర్ లుక్తో వచ్చాయి. బాటమ్ ఇలా వచ్చేసిందండి.
ఓకే,
సో ఇదండి గనా నుంచి ఇవాళ కలెక్షన్. కొత్త కలెక్షన్స్ వస్తే తన ఛానల్లో వస్తాయి, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching guys.
thank you.